Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
కీర్తనల గ్రంథము 71వ కీర్తన 20, 21 వచనాలు. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగ చేసిన వాడా, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదవు. నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగ చేయుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్య వాగ్దానములో దేవుని సత్యమును ఎరిగినటువంటి తన బిడ్డలు చేస్తున్నటువంటి ఒక ప్రార్థన, ఒక వాగ్దానము, ఒక కృంగుదల సమస్తము దీంట్లో ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అధికమైన బాధలు, కఠినమైన బాధలు కలుగు చేసేవారు కూడా ఆయనే. ఎందుకు అనంటే ఆయన మాట వినకపోతే. అయితే అన్ని బాధలు కలుగ చేసినా ఆయన అగాధములో నుండి పైకి లేవనెత్తగల దేవుడని నీవు మనసులో గుర్తు ఎరగాలి. అప్పుడు ఆయన నిన్ను గొప్ప చేయ మొదలు పెడతారు. నీకు నెమ్మదిని ఆయన కలుగ చేస్తారు. ఆ కఠిన బాధ నిన్ను పెట్టినప్పుడు దేవుడు, ఈ బాధ నా స్వయంకృత అపరాధము వలన వచ్చినదా అని నీవు మనసును గ్రహించి ప్రభు వైపు పరిపూర్ణముగా తిరిగితే ఆయన అగాధములో నుండి కూడా నిన్ను లేవనెత్తుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి జాగ్రత్తగా. ప్రభువారు కృపగలిగినటువంటి దేవుడు, కనికరించే దేవుడు, గొప్ప చేసేటువంటి దేవుడు. నిన్ను గొప్ప చేయ ఆయన మొదలు పెడతాను అని వాగ్దానమిస్తున్నారు. నీకు నెమ్మది కలుగ చేస్తాను అని వాగ్దానమిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దీనికి చేయవలసింది ఆయన ఆజ్ఞల ప్రకారము నడవడమే, ఆయన వాక్య ప్రకారము జీవించడమే. ఆయన కఠినమైన బాధలు కలుగు చేసినా కూడా విడువనటువంటి దేవుడు. ఆలోచించండి జాగ్రత్తగా. ఈరోజు మీకు ఉన్నటువంటి శ్రమలు మిమ్మల్ని దూరపరచాలని కాదు, మిమ్మల్ని అవమానపరచాలని కాదు, సిగ్గుపరచాలని కాదు, నశింప చేయాలని కానే కాదు, మిమ్మలను గొప్ప చేయడానికే. ఈరోజు నీకు కష్టం, ఈ శ్రమ, ఈ కన్నీళ్ళు ఉన్నాయనంటే దానిని బట్టి నువ్వు ఒక దినమున గొప్పగా దీవించబడబోచు ఉన్నావు. ఈ విషయాన్ని ఒక దినమున నువ్వు సాక్ష్యముగా చెప్పుకోబోచున్నావు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టే నాకు నీకు ఈరోజు ఆ కష్టం ఉందని జ్ఞాపకము చేసుకో. ఆయన లేవనెత్తగల శక్తిమంతుడని జ్ఞాపకము చేసుకో. ఆయన దీవించే దేవుడని జ్ఞాపకము చేసుకో. నెమ్మదిని కలిగించే దేవుడని విశ్వాసముగా వెంబడించు. ఆయన తప్పక నీకు నెమ్మదిని కలుగు చేసి ఆశీర్వదించి నిన్ను ఉద్ధరించి గొప్ప చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని గమనించండి, ప్రార్థించండి, ప్రభు కోసం బ్రతకండి. దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో ఆయన నెరవేర్చున్నట్లుగా కఠిన బాధలు కాదు, మంచి సంతోషకరమైన సమాధానకరమైన జీవితాలు మీ అందరికీ దేవుడు దయచేయలాగున మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు నాయనా. అయ్యా, మీ ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి, ఏ కఠినమైన బాధల్లో ఉన్నారో ఆ బాధల్లో నుంచి విడుదల చేయగలిగిన దేవుడు నీవే. అయ్యా నాయనా, గొప్ప చేయగలిగినటువంటి దేవుడు మీరే అని వారు గ్రహించే కృపను దయచేయండి అయ్యా. ఆ మనసును వారికి దయచేయండి అయ్యా. అయ్యా తండ్రి ప్రభువా, అగాధములో నుండి అయ్యా దాని భయంకరమైన శ్రమల్లో నుంచి లేవనెత్తగలిగిన దేవుడు నీవే అని వారందరూ గుర్తెరుగుటకు సహాయము చేయండి. నీ కృపలో వర్ధిల్లింపచేసిన ఆయన అయ్యా తన బిడ్డలకు నెమ్మదిని కలుగచేసి ఆశీర్వదించుదురుగాక. పరిశుద్ధుడా, దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయన. నెమ్మది లేక ఏ కుటుంబం అయితే బాధపడుతూ ఉందో, ఏ హృదయం అయితే వేదనలో ఉందో మీరే సహాయము చేసి నెమ్మదితో తృప్తిపరిచి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.